హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ధర్మపురిలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయం ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అనుబంధ ఆలయంగా కొనసాగుతోంది. చాలా పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయంలో సంకష్టహర చతుర్థి సందర్భాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాలలో ఈ ఆలయంలో ప్రత్యేకంగా అలంకరించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఇసుకతో చేసిన స్తంభం ఇది చాలా ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ ఆలయంలో శ్రీ హేరంబ గణపతి దేవాలయం కూడా ఉంటుంది. ఈ స్వామివారిని దర్శించుకొని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ స్వామివారి పక్కనే మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. మీరు ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత చాలా పురాతన చరిత్ర గల మహిమ గల శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పక్కనే ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం ధర్మపురి మండలం, జగిత్యాల జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది.